Welcome to A T V. Dubai U A E ఆల్ కోస్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు డిఎస్పి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డిఎస్పి ఇన్ఛార్జ్ వి కిరణ్ మహారాజ్ గారు మాట్లాడుతూ,
నెలలోనే జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి, ఈ నెల మొత్తం మనకు ఒక మహనీయ పండుగగా జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి సహకరించిన అందరికీ ప్రత్యేక జైభీములు తెలుపుకుంటున్నాను. ప్రతిసారి కూడా మనం ఇలాగ జరుపుకుందాం. అందరూ కలిస్తే ఏ విషయాన్నైనా మనము మనమే సార్ట్అవుట్ చేసుకోవచ్చు. కాబట్టి మనం ఇక్కడ ఇంతమంది ఉన్నాము దుబాయ్లో, కానీ ఎవరు ఎక్కడ ఉన్నారు, ఏంది అనేది ఎవరికి ఒక్కరికి.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ASN twenty four channel.